Hello everyone, welcome to Ashvikavlogs. So కూటి కోసం కోటి విద్యలు అన్నట్టు మా పిల్ల తినడం కోసం మేము పడే తిప్పలు అవి ఇవి కాదు, అస్సలు తినదు. అదంటారు చూసారా, if she says no means no అని. సో నో అంటే నో అనమాట. ఇంకా ఎంత బలవంతంగా పెట్టినా ఒక్క మెతుకు కూడా నోట్లో ఉంచదు. సో ఎవరికైనా ఏమైనా టిప్స్ తెలిస్తే చెప్పండి, కామెంట్ చేయండి. సో నాకైతే చాలా టార్చర్ అయిపోతుంది, ఏడుపు వచ్చేస్తుంది తినిపించేప్పుడు. సో ఇట్లా మేకను బంధించేసామండి మేము. సో అది పొరపాటున కాదు, వస్తుందన్నమాట అలా సరదాగా పక్కన వాళ్ళది. సో వచ్చి అట్లాగా తిరుగుతూ ఉంటుంది. సో మేము ఏం చేసామంటే అది వెళ్ళకుండా తినాలి అంటే అది క్లోజ్ చేసేసాం డోర్స్ అన్నీ. సో అట్లా ట్రై చేసాం తినిపించడానికి, అక్కడ కూడా బలవంతంగానే పెట్టాము.
వేసి కింద వేసి, అదిగో
ఉంచకూడదు, ఇలా మంచిగా ఉండాలి. సారీ, అలా చూసింది.
వేసి. ఇసుక ఏమని ఇసుక
ఏ మొత్తం అంతా వేస్తావు.
ఒక చోట ఒకచోట చెల్లి దగ్గరే, చెల్లి దగ్గరే
నువ్వు ఈగలు వాళ్ళతో ఎలా చేస్తుంది.
అక్కడ నువ్వు చెల్లి దగ్గరికి వెళ్ళు, నువ్వు చెల్లి దగ్గర పక్క నుంచి. అదిగో అది చూపించు.
ఇది అక్కడ అటు సైడ్ ఉంది అనుకుంటా, వెనక ఆ వెనక సైడ్ ఉంది అనుకుంటా.
పక్కన వాళ్ళు అనుకుంటా.
ఇంటి పక్కన ఏ తలుపు తీస్తారు ఎవరో, వెళ్ళిపోతుంది.
లంచ్ టైం కూడా రామ్మా, ఓకేనా?
ఇంకా అసలు రాదు ఇలా కట్టేయమంటది.
ఏ ఇసుక మాకు మీద బాగా చూసి
ఆ పక్క అంటే అదేనా కొనుక్కు పెట్టుకొచ్చారు ఆవిడేనా? ఆవిడేనా?
ఇది దానికోసం వచ్చారు అనుకున్నాం. ఇంకా స్లో స్లో
అయ్య బాబోయ్,
ముసలిది భలే వెళ్తుంది. ఏయ్ దా అదిగో ఇసుక ఏమని,
ఇందాకైతే భలే ఉంది, మూతలు మూతెట్టుకున్నారు వీళ్ళు.
ఇసుక ఏమని దా. ఓయ్
మెట్లెక్కి వెళ్ళిపోతుంది చూడది.
ఓయ్ ఏది తోక పట్టుకుని వేసే
దాన్ని బంధించే చూసావా, అటు ఇటు తలుపులేదు.
వెళ్ళిపోదాం చూస్తున్నావు నువ్వు. ఆహా తొక్కే
సారీ అమ్మా,
అని దాన్ని బంధించేసేది చేతిలో తిండి పెడుతున్నాం కదా.
అంటే తిండి పెట్టే వాళ్ళనే నమ్మదే ఫస్ట్.
ఇది మొన్న మళ్ళీ పుట్టు పట్టకూడదు.
ఏ బేబీ బాబా ఆనందమే
అబ్బాయా
తింటుంది అది. ఇడ్లీలు తినమేమో తినేస్తుంది తినేస్తుంది. ఇప్పుడు ఇడ్లీ కూడా తినేస్తుంది బేబీ అది. యశు
వావ్ బేబీ
బేబీ మేకని ఇడ్లీ తినేసి.
భలే ఉంది బుడంకాయ. మొన్న అప్పట్లో అద్దు పట్టుకుని చూడు, అది బాగా హెల్దీ ఉంది.
ఏ
అది దుక్కలాగా భలే బ్లాక్ కాసేపు దాని నోట్లో వెళ్తుంది చూడు అది.
పాలు కూడా ఎత్తా, నీళ్ళు కూడా ఎత్తా దానికి.
లేగా
ఏయ్ అవి ఇప్పుడే తుడుచుకున్నారా మళ్ళీ. చాలే, ఒక చోటే ఒక చోటే అద్దుగా, అన్ని చోట్ల ఒక చోటే. అక్కడే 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 అక్కడే. ఏం చేసి కొట్టి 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 పాపాతో పాపాతో. ఇసుక ఏం చేసి మేక ఏం చేసి
ఇంకా అయిపోయింది, ఇంకా అయిపోయింది, ఇంకా అయిపోయిందమ్మా. నమస్కారం
ఇసుక ఏం చేసి
నాన్న. పట్టుకోనా, ఎత్తుకోనా?
వద్దు ఆడిచ్చలేదు. లేవే తాగద్దే.
వాటర్ పోస్తావా?
ఏ నీతో వస్తుంది ఇసుక.
అయ్యయ్యో, అది ఇందాక మూతిలో మూత ఎలాగెట్టేసారు ఇద్దరును. వెనకాల వస్తుందా? ఏంటది? అది వచ్చాడు నా దగ్గరికి వెళ్తుంది.
క్లోజ్ అప్.
అని సాంగ్ పెట్టు. ఇందాక మొఖం మీద కొట్టింది దాన్ని. పాపం పొద్దున్న ఇప్పుడు కూర్చున్నాడా
ఇసుక దా పంపించేద్దాం, మళ్ళీ ఎక్కువసేపు ఉంచకూడదు బాబు. దా ఇసుక లాస్ట్ రౌండ్.
వెళ్ళిపోతుంది మేక.
అది తినేదనుకుంటే బనానా కలర్ ఉంది కదా. అమ్మా
అమ్మ మేకమ్మ గేదె కాదమ్మా. అది పట్టుకుందామని వస్తుంది దగ్గరికి.
ఇంత తోకతో తోక మీద కొట్టింది వెళ్ళి బుర్ర తల మీద తోక మీద.